Praise the Lord. ఈ దినపు దేవుని వాగ్దానము కీర్తనల గ్రంథము 50వ అధ్యాయము 15వ వచనము. ఆపత్కాలమున నీవు నన్ను గూర్చి మొరపెట్టుము, నేను నిన్ను విడిపించెదను, నీవు నన్ను మహిమపరచెదవు. మనం ఎప్పుడైతే మన శ్రమలోను, కష్టములోను, ఇరుకులోను, ఇబ్బందుల్లోను, కష్ట సమయమందు మనం తండ్రి వైపు చూచి నిజముగా ఆయనకు మొరపెట్టిన యెడల తండ్రి అయిన దేవుడు మన ప్రతి ప్రార్థనను, విన్నపమును మొరను ఆలకించి ఆయన నామ మహిమార్థమై మనకు విడుదలనిచ్చు దేవుడై ఉన్నాడు. ప్రార్థన. జీవాధిపతి అయిన మా ప్రియ పరలోకపు తండ్రి, అత్యంత కృపగలిగిన దేవా, నీ శ్రేష్టమైన నామానికి వందనాలు. ఇదిగో ప్రభా, ఆపత్కాలమందు నిన్ను గూర్చి మొరపెట్టినప్పుడు నీవు ఉత్తరమిచ్చే దేవుడవని, నీ బిడ్డలు నిన్ను మహిమపరచినట్లు వారి జీవితాల్లో కార్యాలు జరిగించేవాడవని వాక్యం ద్వారా మాట్లాడే విధానం బట్టి వందనాలు. ఇదిగో తండ్రి, నీ నామ మహిమార్థమై నీ బిడ్డలను దీవించండి, ఆశీర్వదించి బలపరిచి కృప చూపించమని క్రీస్తు పేరట వేడుకొనుచున్నాం తండ్రి, ఆమేన్.